రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆలయాల నిర్వహణను హిందూ ధార్మిక సంఘాలకు అప్పగించాలని విశ్వ హిందూ పరిషత్ దక్షిణ ప్రాంత కార్యదర్శి కాకర్ల రాముడు డిమాండ్ చేశారు. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించే లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై రాజంపేటలో బుధవారం విహెచ్పి ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సంఘాలు నిరసన ర్యాలీలు నిర్వహించారు. స్థానిక రహదారులు భవనాల శాఖ కార్యాలయం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు జై శ్రీరామ్, భారత్ మాతాకు జై నినాదాలతో ప్రదర్శన చేపట్టారు.
తొలగించాలి, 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 తొలగించాలి. ఐక్యత, ఐక్యత, ఐక్యత. జై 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 మాతా, జై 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 మాతా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
हम करेंगे, हम करेंगे, हम करेंगे, हम करेंगे।
తొలగించాలి, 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 తొలగించాలి. అక్కర్లేదు, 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 అక్కర్లేదు. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. తిరుమల పవిత్రత దెబ్బతీసిన దోషులను వెంటనే, తిరుమల పవిత్రత దెబ్బతీసిన దోషులను వెంటనే, దేవాలయాల యాజమాన్య ఉద్యోగస్తులను వెంటనే. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. వందే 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 వందే. గోవిందా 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 గోవిందా.
శ్రీరామ్ జై సీతారాం. హిందూ దేవాలయాలను స్వయం ప్రతిపత్తి కల్పించాల్సిందిగా కోరుచున్నాము. కల్తీ చేసిన దోషులను వెంటనే శిక్షించాలని కూడా కోరుకుంటున్నాము. హిందూ ఐక్యత వర్ధిల్లాలి. హిందూగా జీవించు, హిందువులని గర్వించు. జై శ్రీరామ్, జై సీతారాం. ప్రజలంతా సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఉండాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై సీతారాం. రామ్.
భారతదేశంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, చట్టాలను చేసింది హిందువులమే, కానీ అన్ని అన్ని మనస్తత్తులు అందరూ కూడా హిందూ ధర్మాలను ఎవరూ వ్యతిరేకించడం లే. మన రాజకీయ నాయకులు, ఆల్ పార్టీస్ లీడర్స్ వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసము ఇవన్నీ చట్టాలను తెచ్చి ఇదంతా హిందూ వ్యవస్థను నాశనం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ తిరుమల దేవస్థానంలో ఈ విఐపి టికెట్స్ రాజకీయ నాయకుల సిఫారసుతో దర్శనాలు అనేది ఎప్పుడైతే రద్దు చేస్తారో అప్పుడు అక్కడ హిందువులందరికీ న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ సిఫారసు లేఖలతో అన్య అన్య మతస్థులందరినీ అక్కడ సార్ రాముడు సార్ చెప్పినప్పుడు ఏటీఎం కార్డు లాగా ఎలా వాడుకుంటున్నారంటే అక్కడికి పోతే వ్యాపారం చేసుకోవచ్చు, దర్శనాలు ఏర్పాటు చేస్తే డబ్బులు వస్తాయి. ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైతే అన్య మనస్తులను అక్కడ చేయకుండా బయట పెడతామో, నిజమైన హిందూ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళను ఎంప్లాయ్మెంట్ ఇస్తే వాళ్ళు దేవుడి మీద భక్తి శ్రద్ధలతో పోయిన భక్తులందరికీ సేవా దృక్పథంతో పనిచేస్తారు. ముఖ్యంగా ఇప్పుడు హిందువులు చట్టాల్ని హిందువులే చే చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పాలకుల్లో అధిక శాతం నైంటీ పర్సెంట్ రాజకీయ పార్టీలు కానీ అధికార పక్షులు కానీ భారతదేశంలో హిందూ రాజకీయ పార్టీలే ఉన్నాయి. కాబట్టి దయ ఉంచి అన్ని రాజకీయ పార్టీలకు మేము తెలిపేది ఏమంటే, హిందూ ధర్మాన్ని మీరు పాటించకుండా ఉంటే కాలం మిమ్మల్ని క్షమించదని చెప్పి ఈ మీడియా ముఖంగా ఈ విశ్వ హిందూ పరిషత్ ర్యాలీలో ప్రతి ఒక్క హిందువు గర్వించదగ్గట్టుగా భారతదేశం అంతా ఇంకా ముప్పమున చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మా గవర్నమెంట్ ఉంది, మా గవర్నమెంట్ కూడా మేము చెప్పేది ఏమంటే ఈ తిరుమల పవిత్రతను కాపాడాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారికి కూడా పత్రికా మూలకంగా మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచో అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఈరోజు మన టీటీడీ పుణ్యక్షేత్రంలో ఏదైతే ఉన్నదో అక్కడ ఏవైతే సంఘటన జరిగిందో లడ్డూల నాణ్యతపై మనకందరికీ తెలిసిన విషయమే. మరి గత కొన్ని సంవత్సరాలుగా మేమందరూ కూడా ఈ యొక్క అంశాన్ని లేవనెత్తున్నాం. టీటీ కొండ మీద దేవుడికి సంబంధించిన పూజలు కానీ, టికెట్ల ధరలు కానీ, లడ్డూ ప్రసాదం నాణ్యతపై కానీ, ఇవన్నీ అంశాలపై సూటిగా ప్రశ్నిస్తే దానికి సమాధానం మాత్రం ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు. ఈరోజు శ్రీవాణి ట్రస్ట్ అనేసి ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి సార్ అన్నట్లు అది టీటీడీని ఒక ఏటీఎం కార్డుగా నిర్వహిస్తూ పదివేల ఐదు వందల రూపాయల టికెట్లు విచ్చలవిడిగా విక్రయించి కేవలం డబ్బున్నోడికే దేవుడు దర్శనం అన్నట్లు ఏవైతే నిర్ణయం తీసుకున్నామో దాన్ని బట్టి మనము అక్కడ కొండపై ఎంత మేరకు భక్తి ఉన్నదనేది మనం అందరూ తెలుసుకోవాల్సిన విషయం. మరి మీకు అందరు తెలుసు, భక్తి ఉన్న చోటే శ్రద్ధ అనేది ఉంటుంది. మరి కొండపైన అయితే నాకు మాత్రం భక్తి అనేది ఎక్కడ కనపడట్లేదు, కేవలం వ్యాపారం మాత్రం కనప కనపడుతుంది. దర్శనాల్లో కానీ వ్యాపారం, అక్కడ ఏవైతే ప్రసాదంలో కానీ వ్యాపారం, అన్ని చోట్ల కూడా వ్యాపారమే కనపడుతుంది. కావున ఏదైతే హిందూ దేవాలయ హిందువులకి దాదాపు మూడున్నర కోట్లు భక్తులు తిరుమల కొండని ప్రతి సంవత్సరం సందర్శిస్తున్నారో వాళ్ళందరినీ కూడా మనోభావాలు ఏవైతే దెబ్బతిన్నాయో వాటికి అన్నింటి కూడా మరలా ప్రభుత్వము కోర్టు ద్వారా ఎవరైతే ఆ ఆ ఘాతుకానికి పాల్పడ్డారో, ఎవరైతే బాధ్యులైన అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి హిందువుల యొక్క మనోభావాల్ని మరలా వారికి అందరినీ కూడా అక్కడ ఏదైతే స్వామివారి పట్ల ఏదైతే భక్తి నిష్ఠ ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రధానంగా కొద్ది రోజుల నుంచి తిరుమల లడ్డు విషయంలో చాలా వివాదం చెలరేగింది. ఈ విషయంలో స్పష్టంగా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ ఏమంటే, సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని నేరస్తులను వెంటనే గుర్తించి కఠిన శిక్షలు విధించాలి అనేది మన మొదటి డిమాండ్. రెండో విషయం, ఈ విషయంలో సుప్రీంకోర్టు కూడా మనం పేపర్లు చూస్తున్నాం, సుప్రీంకోర్టు కూడా రంగంలోకి దిగింది. వారి ఆదేశానుసారం మన రాష్ట్ర ప్రభుత్వము విచారణ చేసే సిట్టు విచారణను కొంతకాలము ఆపు చేయమని కూడా చెప్పింది. డీజీపీ ఈ విషయాన్ని కూడా ధృవీకరించారు. మన డిమాండ్ అదే. రెండోది, హిందువుల ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల్లో ఇతర మతస్థులు ఉద్యోగాలు నియమించరాదని దాదాపు నలభై సంవత్సరాల నుంచి చట్టాలు ఉన్నాయి. ఈ విషయంలో గతంలో పరిపాలించిన అన్ని ప్రభుత్వాలు కూడా ఆ చట్టాన్ని తుంగలో తొక్కి ప్రతి ప్రభుత్వ హయాంలో కూడా అన్యమతస్థుల నియామకాలు ఉద్యోగాల్లో జరిగాయి. ఈ విషయం హిందూ హిందూ సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వెంటనే వాళ్ళను తొలగించాలి అని హెచ్చరిక కూడా చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన చట్టాలు వాళ్ళ మరుపట్టకపోతే ఎట్లా? ప్రతి సీఎం హయాంలో కూడా ఆ చట్టాలను అధిగమించి నియామకాలు చేశారు. ఇదొకటి. తరువాత హిందూ దేవాలయాల ట్రస్టీలలో కానీ సొసైటీలలో కానీ అన్యమతస్థులు ఉండకూడదు, రాజకీయ నాయకులు ఉండకూడదు అని మన డిమాండ్. దాన్ని ధార్మిక పరిషత్తుకు అప్పజెప్పినట్టయితే ధార్మిక మండల్లే వాటి నిర్వహణను చూస్తాయి. ఈ విషయం అత్యంత స్పష్టంగా చల్లా కొండయ్య కమిషన్ మొదలుకొని మనం చెబుతున్నాం. కానీ ప్రభుత్వాలు ఏమాత్రము దాన్ని పెడచెవిన పెట్టి కొనసాగిస్తూనే ఉన్నాయి. హిందూ సమాజం, హిందూ సంస్థలు అతి స్పష్టంగా గుర్తించాయి. దేవాలయాలపైన జరిగే దాడులు, అనర్థాలు, అవినీతి, నిధుల మళ్లింపులు, ఈ సమస్త దోషాలు, సమస్త నేరాలు ఎందువల్ల జరుగుతున్నాయంటే ప్రభుత్వాలపై, దేవాలయాలపైన ఉన్న ప్రభుత్వ పెత్తనమే దీనికి కారణాలు అని స్పష్టంగా హిందూ సమాజం గుర్తించింది. కాబట్టి వెంటనే ప్రత్యేక చట్టం చేసైనా సరే హిందూ దేవాలయాలను ఎండోమెంట్ను రద్దు చేసి హిందూ ధార్మిక పరిషత్తుకు అప్పజెప్పాలి. ఎందుకంటే సెక్యులర్ దేశం మంది అంటున్నాం, వక్ఫ్ బోర్డును వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, చర్చి వ్యవస్థను వీళ్ళు నిర్వహించుకుంటున్నారు. అలాంటప్పుడు హిందువులు హిందూ దేవాలయాలు హిందువులకు అప్పజెప్పడం వీళ్ళకు వచ్చినటువంటి నష్టమేమి?
అది కేవలం వాళ్ళకి ఒక ఏటీఎం కార్డుగా ఉపయోగించుకోవడం తప్ప ప్రతి ప్రభుత్వం కూడా చాలా దోషాలు చేసింది. అందువల్ల ఇది మన ప్రధానమైన ఈ నాలుగు డిమాండ్లు గవర్నర్కు పంపాం, కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపాం. దాని ఫలితంగా సుప్రీంకోర్టు కూడా స్పందించింది. ఆ విషయంలో అందరికీ సుప్రీంకోర్టు నిర్ణయమే శిరోధార్యం. వారు ఎవరినైతే దోషులుగా చేరుస్తారో వాళ్ళు శిక్షింపబడతారు. దీన్ని అందరం హిందూ సమాజం అంతా ఆమోదిస్తుంది. జై శ్రీరామ్.